భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
శ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం నికుంభళాదేవ్యై నమః. ఓం స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం చాముండాయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం నికుంభళాదేవ్యై నమః. ఓం ఐం హ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం చాముండాయ స్వాహ. ఓం ఐం
మేఘనాథుని గర్జన వింటే హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు వాని యజ్ఞమును ధ్వంసము చేసినట్టున్నారు. ఇక మేఘనాథుడు బయటకొస్తాడు. వచ్చి తన రథంపై కూర్చొని ఆ వటవృక్షం వద్దకు వెళ్తాడు.
వటవృక్షము వద్దక
తమరు నా వెంట రండి. మనం వానికంటే ముందుగా అక్కడకు చేరుకోవాలి. లక్ష్మణ, మేఘనాథుడు యుద్ధమునకు వెళ్లే ముందు ఇక్కడకు తప్పకుండా వస్తాడు.
ఎందుకు?
అతడక్కడ భూతబలులిస్తాడు. ఆ తర్వాతనే యుద్ధమునకు సన్నద్ధుడవుతాడు. ఈ తాంత్రిక కర్మ ప్రభావము వల్ల సంగ్రామములో తన శత్రువులపై విజయము సాధించి వారిని బందీలను గావిస్తాడు. నేడు వాని కర్మ పూర్తి కాకుండా చేయండి. అతడు రాగానే శీఘ్రమే తమరు నినాదాలు చేసి తమరు తమ తేజోమయ బాణముల ద్వారా ఆ మహాబల రాక్షసుని సంహారం చేయండి. అతడు వస్తూ ఉంటాడు.
పోనీ.
లక్ష్మణ, తమరు బాణములను సంధించి అప్రమత్తంగా ఉండండి.
ఆగు.
రాక్షస కుమారా, నిన్ను యుద్ధమునకు ఆహ్వానిస్తున్నాను. నీ అస్త్రములను సిద్ధము చేసి ఉంచుకో.
అవశ్యం లక్ష్మణ, నీవు 2 దినములుగా నా చేతిలో మరణిస్తూ మరణిస్తూ బ్రతుకుతున్నావు. కానీ నేడు నీవు ఇక్కడ నుండి పురాణాలతో తిరిగి వెళ్ళలేవు. నేను నీతో అవశ్యం యుద్ధం చేస్తాను. కానీ అంతకు ముందు నన్ను దేశద్రోహి, కులద్రోహి అయిన మా చిన్నాన్నకి ప్రణామం చేయని.
పినతండ్రి విభీషణ, దేశద్రోహుల గురించి కులద్రోహుల గురించి విన్నాం, కానీ సంతాన ద్రోహుల గురించి వినలేదు. నేడు నీవు ఆ పట్టం కూడా కట్టుకున్నావు. నేను నీకు పుత్రతుల్యుడను. అయినను నా రహస్య గుప్త స్థావరములకు ఏ సాధారణ లంకావాసులు కూడా చేరుకోలేరో అచ్చటికి నీవు నా శత్రువును తీసుకుని వచ్చావు. ఆ పుత్రునికి ఇలాంటి ద్రోహం చేసి నేడు నీవు సంతాన ద్రోహి అనిపించుకోవడానికి అర్హతను పొందావు. ఓరి రాక్షస రాజకుమార, నీ జననం ఈ మట్టిలోనే జరిగింది. నీవు ఈ దేశపు రాజుకు సహోదరుడవు. అయినను నీ కుటుంబము పట్ల ఆత్మీయత, ఆత్మీయుల పట్ల మమకారము, నీ జాతి పట్ల అభిమానము ఈషన్ మాత్రమేనను లేవు. దుర్బుద్ధి, స్వజనులనందరినీ ధిక్కరించి పరాయి పంచన దాస్యాన్ని స్వీకరించినావు. మన వంశ గౌరవానికి, దేశ గౌరవానికి కళంకమాపాదించిన ద్రోహి, శిక్షార్హుడవు నీవు.
మేఘనాథ, నీవు ఎన్నడూ పెద్దలను గౌరవించడం నేర్చుకోలేదు. పైగా నువ్వు ఇతరులకు గౌరవ పాఠములు నేర్పిస్తున్నావా? మూర్ఖ, నేను ఏమి చేసినా నా దేశ ప్రజల మేలు కోసమే చేశాను. నీవు నీ తండ్రి ఇద్దరూ అధర్మమనే నావలో కూర్చుని మునిగిపోవుచున్నారు. కాని నేను నా దేశ ప్రజలను ధర్మ మార్గమునకు తెచ్చి మీ పాపముల నుండి వారిని రక్షించాలనుకుంటున్నాను. అధర్ముడు, అన్యాయ, క్రూర, అత్యాచారుడైన రాజును పరిత్యజించడం దేశద్రోహులు చేయరు. ఎవరు ధర్మభ్రష్టులవుతారో, ఎవరు పాపములు చేయుటకు దృఢ నిశ్చయులవుతారో అలాంటి వ్యక్తులను త్యజించడం వలన మనిషి ఈ విధంగా సిద్ధుడవుతాడు. ఏ విధంగా ఆత్మ నిండిన ఈ శరీరమును త్యాగం చేయడం వలన ప్రాణి నిర్భయుడవుతాడో అలాగా. ఇతరుల ధనమును దోచుకునేవాడు, పరాయి స్త్రీలపై చేయి వేసేవాడు, ఆ దుర్మార్గులను దహిస్తున్న భవనం వలె త్యజించి వేయాలని చెప్పి ఉన్నాను. పరస్వహరణీయుక్తం పరదారా విమర్శకం యజ్ఞమహాదురాత్మానం యశం భవితం యథా. నీ తండ్రి చేసిన ఈ పాపముల కారణంగా మన ఈ లంకాపురి ఉంటుందా? లేక నీవుంటావా? లేక నీ తండ్రే ఉంటాడా?
మాకంటే ముందు నీవుండవురా. నీవు లంకా నగరానికి కళంకానివి. లంకా నగర పవిత్ర ధరిత్రిపై జీవించడానికి నీకు అర్హత లేదు. ఈ క్షణమే నిన్ను యమపురికి పంపిస్తాను. అక్కడ యముడే నీ పాపములకు తగిన శిక్ష విధిస్తాడు.
మేఘనాథుడు మరల పారిపోయినట్టున్నాడు.
లేదు లక్ష్మణ, వానిని నమ్మలేము. ఏమి జరగనున్నదో తెలియడం లేదు. అప్రమత్తంగా ఉండండి.
పితృదేవా, పితృదేవా, పితృదేవా!
ఇంద్రజిత్, నీవు శీఘ్రముగా రావడముతోనే అర్థమైనది నీ యజ్ఞము సంపూర్ణము కాలేదని, అందుకు అవరోధము కలిగినదని.
అవరోధమునకు కారకుడు తమ అనుంగు భ్రాత కులద్రోహి విభీషణుడే తండ్రి. అతడు శత్రువుతో మందిర రహస్య స్థావరమునకు వచ్చి యజ్ఞమును విధ్వంసము కావించినాడు.
విభీషణ, విభీషణ, అయినను నీవా నీచ దేశద్రోహిని ప్రాణములతో వదిలేసినావా?
పితృదేవా, నేను వాని కోసమే ఇంతకాలము యమాస్త్రమును భద్రముగా దాచి ఉంచినాను. నేడు అదే యమాస్త్రమును వానిపై ప్రయోగించినాను. కానీ లక్ష్మణుడు దానికి ప్రతిగా ప్రయోగించిన అస్త్రము నా అస్త్రమును మధ్యలోనే తేజోహీనము కావించినది.
దాని నిరోధము విభీషణుడే చెప్పి ఉంటాడు.
లేదు, దానిని నిరోధించుట దేవతలకు తప్ప ఈ ధరిత్రులు ఎవ్వరికీ తెలియదు.
అంటే లక్ష్మణునకు దేవతలు చెప్పి ఉంటారా?
లేదు, వానికి చెప్పవలసిన అవసరం లేదు. లక్ష్మణుడు దేవతలకే దేవత. లక్ష్మణుడు నరుడు కాడు, అవతార పురుషుడు.
ఇంద్రజిత్! ఇంద్రజిత్, ఈ మాటలు నీవే అనుచున్నావా? లేక లక్ష్మణుడు నీపైన ఏదైనా సమ్మోహనాస్త్రమును ప్రయోగించి నీ మతిని భ్రమింపజేసినాడా? లేదా నీవు లక్ష్మణుని బాణములకు భయపడి యుద్ధము నుంచి పారిపోయి వచ్చినావా?
పితృదేవా!